ప్రజలందరికీ కూడా పేరు పేరున బహుజన సేన తరపున జై భీములు తెలియజేస్తున్నాం. మిత్రులారా, భారతదేశంలో సగం పైగా ఉన్నటువంటి బీసీ, ఓబీసీ జనాభా జనాభాకు అనుగుణంగా దేశంలో జరుగుతున్న కులగణన పరిణామాల దృష్ట్యా పక్క రాష్ట్రం తెలంగాణలో జరుగుతున్నటువంటి బీసీ కులగణన, వారి మధ్య వ్యత్యాసాలు ఈ జరుగుతున్న ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ, ఓబీసీ కులాల యొక్క కులగణనని, కులాల యొక్క నమోదు చేసి కులాలను నమోదు చేసి నమోదు చేసినటువంటి కులాల సంఖ్యను బయట పెట్టాల్సని చెప్పేసి మేము బహుజన సేన తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే పెరిగిన కులాల జనాభా దామాషా ప్రకారం మురళీధరరావు కమిషన్ సిఫారసుల మేరకు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రంలో రిజర్వేషన్ల శాతం అరవై తొమ్మిది శాతం కంటే పైగా ఇంప్లిమెంట్ చేసినటువంటి రాష్ట్రాలకు అనుగుణంగా గుర్తించి ఆంధ్రప్రదేశ్లో పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ అమలు చేయాలనే నేపథ్యంలో మదనపల్లి కేంద్రంగా బీసీల కులగణన రిజర్వేషన్లు అనే అంశం పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల పెద్దలతో మాట్లాడి వారి కులాల ఆ కుల సంఘాల యొక్క నాయకులందరినీ కూడా మదనపల్లికి ఆహ్వానించడం జరుగుతుంది. ఇందులో బీసీలో ఉన్నటువంటి కులాలు, మైనార్టీ మైనార్టీ వర్గంలో నుంచి వచ్చినటువంటి బీసీ కులాలు, క్రిస్టియన్ వర్గం నుంచి వచ్చినటువంటి బీసీ కులాలు, వీళ్ళందరినీ కూడా మూకుముడిగా ఒక వేదికపైకి తీసుకొని వచ్చి మదనపల్లిలో ఈ నెల ఇరవై మూడవ తేదీన మదనపల్లిలో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి బీసీ మదనపల్లి బీసీ డిక్లరేషన్ పేరుతో ప్రభుత్వానికి నివేదిక సమర్పించబోతున్నాం. ఈ కార్యక్రమంలో రాయలసీమ కోస్తా ప్రాంతాల నుంచి ముఖ్య నాయకులు కూడా రాబోతున్నారు. ఇప్పటికీ అందరినీ ఆహ్వానించడం జరిగింది. వాస్తవానికి పదిహేడున ఈ నెల పదిహేడున జరగాల్సిన ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కొన్ని ముఖ్య అతిథుల కారణాల వల్ల కార్యక్రమం మరికొంత ముందుకు వెళ్ళింది. కాబట్టి బీసీ నాయకులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి మదనపల్లెలో ఇరవై మూడవ తేదీన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెద్ద ఎత్తున బహుజన సేన ఆధ్వర్యంలో జరగబోతుంది. ఈ కార్యక్రమానికి బీసీ నాయకులు అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి సవినయంగా తెలియజేస్తూ జై భీమ్, జై బీసీ.